ఎంఫోటీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు భక్తి గీతాలు ఎంఫోటీవీ న్యూస్ డాట్ వెబ్సైట్ యాప్ లో ప్రచురితం ప్రత్యేక ప్రసారం చేస్తుంది వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నంబర్లు నైన్ డబల్ డబల్ త్రీ త్రీ ఫైవ్ బెదిరిస్తే బెదిరదు గట్టిగా నిలబడాలి తటానికి నిలవడాలి అంతే నా రిక్వెస్ట్ భయపడకుండా మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం అంటే ఎంజీఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోతామని చెప్పినా మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడలేదు మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ ధర్మారెడ్డి సభ కూడా ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినా ఆల్రెడీ కర్మినల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పింటుంది భయపడదు అంటే అందరం కనిసెక్ అంతేమంటే చూడనే వాళ్ళే అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి రెండో వాళ్ళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి నాట్ అలౌడ్ టు మీటర్స్ ఆకే పోలీస్ వాళ్ళే ఆకే డరాతే ధమ్కాతే ఏకాంకి రీతి మరి కార్యకర్త

एसीपी हमको भी जाना पड़ता, जाना पड़ता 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 हमको भी हंगामा करना अगर ऐसे ही करेंगे आप आपके लोगों को संभालो लो ये ठीक बात नहीं है संभल लो और को, से भी बात करो जास्ती नहीं करने को बोलो उसको अरे मामली कॉलोनी మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం ఇవ్వాలి అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకో జరగదు మన వాళ్ళ కంటే సరే జరిగింది దురదృష్టం కానీ మిగతా వాళ్ళకి జరగదు అంటే మీకు న్యాయం జరగాలి జై తెలంగాణ తెలంగాణ అనడం అనే బాగులో గ్యావులు ఉన్నాడు సార్ ఈయన మార్కెట్ మాజీ సారీ వైసీపీ ఈయన ఒక యూత్ సార్ చల్ల అభిమాను ఆయన ఒక మాజీ మండవపాటి అధ్యక్షుడు ఆయన ఆయన వైసీపీ సార్ ఆయన గ్రామపాటి అధ్యక్షుడు ఈయన ఒక మాజీ పిలిసి ఈయన యూత్ లీడర్ ఈయన మాజీ మార్కెట్ ఎంత అని చెప్పుకున్నదండి సార్ అంత అంత ఘోరాది ఘరంగా సార్

సార్ మొత్తాలోకి ఒక నెల ఇయర్స్ నల్కాల వచ్చిన సార్ ఆ ఏసీపీ చేయబట్టి చేయబట్టి రెండేళ్ళు నల్కరంగా వచ్చిన సార్ సర్పంచ్ బాధ్యు సార్ ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకో మీకు జరిగింది పోలీసు జరగదు వీళ్ళని అయితే ఇష్టపెట్టాము ఎస్ఐ సస్పెండ్ అయింది మేము కూడా ఏసీ ఏసీపీని ఇచ్చి పెట్టాము పోలీసులం కూడా న్యాయస్థానం పోతాము ఇంకొక ఇంకేట్స్ ఇచ్చి పెట్టాము మీరు దయచేసి మీ కోరేది ఏంటంటే ఇట్లాంటి జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే వరకు వస్తాం అందరు వ్యాయాకరణ కానీ మేము కానీ ఏమున్నది పని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం ఇదివరకంటే ప్రభుత్వం నడిపేదినే ఇంకోటి ఏం మనం కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మా మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలను అందరం బస్ బస్ వేసుకొని వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ కూడా పెద్ద ఎత్తున ఉన్నారు సీనియర్ ఉన్నారు అందరం మీరు ఏడి పిలిస్తాడుకి వస్తారు దయచేసి ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టడైతే జరగదు మాట్లాడి మాట్లాడినా అన్న అదే రోజు మాట్లాడినా నువ్వు తెలర్ రమ్మంటే వస్తా అని చెప్పినా అన్నకే ఫోన్ చేసినాడు కానీ అన్నేమన్నాడు మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా చేసి వాళ్ళ సంగతి చూద్దామని ఒకరి వాళ్ళు సస్పెండ్ అయ్యింది ఇప్పుడు విషపెట్టండి అట్లా అని చెప్పి ఏసీ ప్రింట్స్ పెట్టాను ఆన్లైన్ నుంచి వీళ్ళకైతే మాకైతే చేస్తాడు అసలు వీళ్ళకైతే మిమ్మల్ని దర్శనానికి కూడా ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెడతారు